హలో ఆల్, ఈరోజు మన వీడియో ఏంటంటే చికెన్ బిర్యానీ అండి. అక్క అది చికెన్ బిర్యానీ కాదే బాబు, chicken pulao అంటారేమో. మా ఊర్లో మేము అలానే అంటామండి, ప్రతిదాన్ని బిర్యానీ అనే అంటాము. అలా ప్రతిదాన్ని బిర్యానీ అనే ఊరేంటమ్మా అని అడుగుతారేమో. మా ఊరేంటనేది చాలా వీడియోల్లో చెప్పాను, ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తాను. మాది అమలాపురం అండి. మా గోదావరికి ఎంత వెటకారమో అంతే మమకారం కూడా ఉంటుందండి బాబు. రోజుల్లో అమ్మాయి కావాలి అంటే మా గోదావరి అమ్మాయినే వెతుక్కుంటారు, ఎందుకంటే మా గోదావరి మర్యాదలతో చంపేస్తారు కదా. సో నాతో ఎంతమంది ఏకీభవిస్తారు కామెంట్ చేయండి. చాలే అమ్మా, మీ ఊరు గొప్ప చెప్పింది చాలు, కానీ ముందు రెసిపీ గురించి చెప్పు అని అడుగుతారేమో. అయినా ఎవరికి వాళ్ళు నాది గొప్ప నాది గొప్ప అని అనుకోకపోతే ఈ భూమి మీద బతకలేరంటండి బాబు. అలా నేనేమనుకోనులేండి, ఎందుకంటే అలాంటి ఫీలింగ్స్ ఏమీ నాకు ఉండవు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కొటేషన్ బాగుందక్క అంటారేమో. బండి మీద బయటికి వెళ్ళినప్పుడు ఆటో వెనకాల కొటేషన్ చూసా, బాగుందని వీడియోలో వాడేసా. రోజు ఎప్పుడు ఉండేదే కదా అని వీడియోని సైలెంట్ గా స్కిప్ చేయకుండా ఫస్ట్ టైం కుక్కర్లో చేసిన బిర్యానీకి ఒక లైక్ కొట్టండి. ఇక ఉంటాను మరి.